అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రేపు వికలాంగుల మహాగర్జన అయితే జరగబోతుంది మందకృష్ణ మాదిగ. వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. పెన్షన్ల పెంపు అన్నారు. అలాగే వికలాంగుల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం మరో స్కీమ్ బయటపెట్టింది, అది కూడా ఏంటో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉన్నది, అందులో జాయిన్ అవ్వండి. At the same time share చేయండి వాట్సాప్లో, చాలామందికి అయితే ఉపయోగపడుతుంది. అయితే ఎవరైతే ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ ఎవరైతే ఉన్నారో వారు వికలాంగుల మహాగర్జన అని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. ఇప్పటి వరకు వినతి పత్రాలు, ఇప్పటి వరకు చాలామందికి అప్లికేషన్స్ పెడతాం జరిగింది. అయితే రేపు 13 ఖమ్మం జిల్లా అలాగే కొన్ని జిల్లాల్లో, అంటే మీకు పోస్ట్ రాస్తాను కావాలంటే మీరు ఒకసారి పాజ్ చేసుకొని చూడండి. సో 28వ తేదీ వరకు కూడా ఈ యొక్క ఏవైతే మహాగర్జనలు ఉన్నాయో వికలాంగులకు 6,000 రూపాయలు, వితంతు ఒంటరి మహిళలకు 4,000 రూపాయలు, పర్మనెంట్ డిసేబుల్ వారికి 15,000 రూపాయలు వెనువెంటనే విడుదల చేయాలని ప్రభుత్వానికి అయితే ప్రపోజల్ అయితే చేస్తున్నారు. దీని మీద తీవ్రతరంగా మేము ఉధృతం చేస్తామని చెప్పడం జరిగింది. అయితే ప్రభుత్వం ఇందాక సాయంత్రం ఏమనిచ్చిందంటే వికలాంగులకు ఆర్థిక స్వలంబనం కోసం 50,000 లేదా 1,00,000 రూపాయలు వడ్డీ లేకుండా మేము విడుదలైతే చేయబోతున్నాం అని అయితే ఈ యొక్క పత్రికా ప్రకటన విడుదల చేయడం జరిగింది. అంటే కార్పొరేషన్ ద్వారా వారికి 50,000 లేదా 1,00,000 రూపాయలు వారి కాళ్ళ మీద వారు నిలబడడానికి ఏదైనా కిరాణా కొట్టు లేకపోతే ఏదైనా పెట్టుకోవచ్చు. ఇందాక డ్వాక్రా మహిళలు అన్నారు ఉదయం, మరలా సాయంత్రం వచ్చేటప్పటికి మరలా ఇప్పుడు వికలాంగులకు అంటున్నారు. సో ఈ రేపు జరిగే ఈ యొక్క ఏదైతే పోరాటం ఉందో దాన్ని కొంచెం కంట్రోల్ చేయడానికి, కొంచెం వాళ్ళని నెమ్మదిపరచడానికి ప్రభుత్వం అయితే ఈ యొక్క డెసిషన్ అయితే తీసుకోవడం జరిగింది. సో 50,000 రూపాయలు 1,00,000 రూపాయలు ప్రభుత్వం ఎటువంటి వడ్డీ లేకుండా, ఎటువంటి షూరిటీ అవసరం లేకుండా ఎంతమంది వికలాంగులు ఉంటే రాష్ట్రంలో అంతమందికి కూడా ఈ డబ్బులు ఇవ్వబోతుంది. వారు దాని యొక్క కుటుంబ పోషణ కోసం వారైతే ఉపయోగించుకోవచ్చు. సో ప్రభుత్వం దీని మీద అయితే నిర్ణయం తీసుకుంది. ఇంకా వికలాంగులు మందకృష్ణ మాదిగ ఎంఆర్పిఎస్ ఆయన అయితే దీని మీద డిసిజన్ తీసుకోవాలి. సో మరలా గర్జన చేస్తారా లేదా ఈ విడుదల చేసిన దాన్ని యూటిలైజ్ చేసుకోమని చెప్తారా తెలియాల్సి అయితే ఉంది. అయితే పెన్షన్ల పెంపు దాని మీద మాట అయితే ఏమవట్లేదు. ఓ పక్కన పంచాయతీ ఎలక్షన్స్ పెట్టుకుంటున్నారు కానీ వీటి మీద కానీ మహిళలకు 2500 స్కీమ్ మీద కానీ ఎటువంటి మాటలు అయితే చెప్పట్లేదు. చూద్దాం, అప్డేట్స్ రాగానే వీడియో చేస్తా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.